హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ప్రసాదాలు అండ్ పూజ ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను, ఇంకా చూసేయండి. ఇంకా ముందు రోజే అన్ని ఫొటోస్ అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఇవన్నీ అవుట్ సైడ్ క్లీనింగ్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకోవడం, ఇంట్లో క్లీనింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా వంట కోసం అయితే ముందుగా రైస్ నానబెట్టేసాను. అలాగే శనగలను అయితే నైట్ నానబెట్టేసుకొని పెట్టేసుకొని కుక్ చేసుకుంటున్నాను వాటిని అయితే. ఇప్పుడు నేనైతే ఫుల్ రెసిపీ అయితే చూపించట్లేదు, జస్ట్ ర్యాండమ్గా ఏమేమి చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే అవన్నీ స్టవ్ మీద ఆన్ చేసేసుకున్నాను. పరమాన్నంకి అండ్ దద్దోజనంకి అయితే రైస్ అయితే ఆన్ చేశాను. అలాగే శనగల్ని కూడా ఆన్ చేసేసాను. అది అయిపోయిన తర్వాత చింతపండు రసం కూడా తీసేసుకొని పులిహోర కోసం దాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పోపు కోసం అయితే అల్లము, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. ఇవి రెడీ అయ్యేలోపు ఇవైతే ముందుగా కట్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా అవుతుంది కదా పోపు వేసుకోవడానికి. సో అందుకోసం నేనైతే ఇవైతే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. అవన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించేసుకుంటున్నాను ప్రసాదంలో వేయడానికి, సిరకి అండ్ దద్దోజనం కోసం అయితే. నెక్స్ట్ ఇదన్నీ తీసేసుకొని అదే బౌల్లో అయితే సిరకైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. వన్ బై వన్ అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సిరా అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. రైస్ కూడా మంచి కుక్ అయిపోయింది సాఫ్ట్గా. ఇంకా పరమాన్నంకి దద్దోజనంకి, దద్దోజనం కోసం అయితే రైస్ సపరేట్ చేసేసుకొని అందులో బెల్లం వేసేస్తున్నాను పరమాన్నంలో. అది కూడా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దాని పక్కనే ఇంకా పులిహోరకు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ చారుని అయితే మరిగించేసుకున్నాను. నెక్స్ట్ దానికోసం పోపునైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చారులో అయితే పోపునైతే మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ దద్దోజనం కోసం అయితే రైస్ని సాఫ్ట్గా అయిన దాన్ని ఇంకా సాఫ్ట్గా చేసేసేసి అందులో పెరుగు మిక్స్ చేసేసుకొని దానికి కూడా పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా శనగలు కూడా ఉడికిపోయినాయి, వాటికి కూడా పోపు వేసేసుకొని అవి కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చేసినాయి.
ఇప్పుడైతే నేను వడలు అండ్ బూరెలు ఓన్లీ దేవుడి మట్టుకే చేస్తున్నాను, ఎక్కువగా చేయట్లేదు. ప్రసాదంగా పెట్టడానికి మాత్రమే చేస్తున్నాను. ఇవైతే ఇవి తర్వాతైనా చేసుకోవచ్చు కదా, అక్కడ పెట్టేసిన తర్వాత మెల్లిగా చేసుకుందాము అని చెప్పేసి కొన్నే చేసేసాను. పెరుగులో వేసేసి వడలు కాకుండా నేను బజ్జీలాగా అయితే వేస్తున్నాను. వాటిని అయితే ఈజీగా అయిపోతుంది కదా, వడల కంటే తొందరగా కుక్ అయిపోతాయి అని చెప్పేసి అయితే నేనైతే ఇలాగా చేసేసాను. పులిహోర కూడా రైస్ కుక్ అయిపోయింది. ఇంకా పులిహోర పులుసుని అయితే రైస్లో అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒకటి కలిపేస్తే ఇంకా ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ అయిపోయినట్టే. నేనైతే 9 రకాలు అయితే చేశాను. మన వీలుని బట్టి ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. 5 అయినా 9 అయినా 11 అయినా ఎన్నైనా చేసేసుకోవచ్చు కదా. ఇంకా నేనైతే 9 రకాలు అయితే చేశాను ఇలా. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఫ్లవర్స్ అనేది తెంపుకొచ్చేసి ఇంకా పూజ రూమ్లో అయితే పటాలకైతే అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేస్తున్నాను. నేను విగ్రహం ఏమీ పెట్టను, అలాగే కలశం కూడా ఏమీ పెట్టను, నేను ఇలాగే చేసేసుకుంటాను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే. సో నేనైతే ఇలా అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను ఫ్లవర్స్ పెట్టేసేసి. ఫ్లవర్స్ అన్ని పటాలకు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ప్రసాదాలని కూడా అరటాకు తెంపుకొచ్చేసి అరటాకులో అయితే అరేంజ్ చేసేస్తున్నాను దేవుని రూమ్లో పెట్టుకోవడానికి. కొన్ని ప్రసాదాలు స్ప్రెడ్ అయ్యేవి ఉంటే వాటిని అయితే బౌల్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలా పెట్టేసి అయితే నేనైతే అన్నీ అరేంజ్ చేసుకోవడం అయితే ఇలా అరేంజ్ చేసుకోవడం అయితే అయిపోయింది. నేనైతే నెక్స్ట్ ఇవన్నీ అరేంజ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే నేనైతే రెడీ అయితే వచ్చేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను ఇంకా.
ఫైనల్గా అయితే లలిత సహస్రనామాలతో అయితే నా పూజను అయితే ఫినిష్ చేసేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా పువ్వులన్నింటినీ ఒకేసారి లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టేసుకొని పూజను అయితే ఫినిష్ చేసేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా నేనైతే ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అయితే చెప్పండి. నా పూజను అయితే ఇలా ఫినిష్ చేసేసుకున్నాను. బాయ్.